చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్, అటుకులతో నేను రెడీ చేశాను ఈరోజు.
ఇలా అంటే ఇలా స్మాష్ అవ్వాలన్నమాట, అప్పుడు చాలా బాగుంటాయి.
చాలా చాలా సూపర్గా ఉంది, మీరు కూడా చేసుకొని తినండి.
ఇప్పుడు మనం ఆ నూనెలో వేయించుకున్నాం కదా, ఇవి కూడా అన్నీ వేసేస్తాను అన్నమాట.
ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఇవి, టైంపాస్
ఆయిల్ అయితే వస్తుంది, కానీ నేను మళ్ళీ పేపర్లో పెట్టేసి అలా పెట్టి కొంచెంసేపు మళ్ళీ ఏదైనా డబ్బాలో పెట్టేస్తాను.
చాలా బాగుంటాయి. శనగపప్పు, పప్పులు, కరివేపాకు, జీడిపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసాను.
ఎందుకంటే ఇంత ఆయిల్ మనం తినలేము, చాలా ఆయిల్ ఉన్నట్టుంది. దీంట్లో సరిపడా
అటుకుల్లో అన్నీ ఆయిల్లో ఫ్రై చేసి తగినంత ఉప్పు వేసుకొని అంతా వేసుకున్నాను.
ఉప్పు అంటే సాల్ట్, పసుపు,
రెడీ. చాలా సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
కారం మనకు తగినంత కారంగా ఉండాలంటే కారం. దీంట్లో మీకు ఆప్షను జీలకర్ర పొడి వేసుకోవచ్చు, అదే సోపు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే వేయలేదు, అంతే వేసాను కదా. ఇవి ఇలా అంతా తిప్పుకోవాలి. నేను రెడీ, మన అటుకులు రెడీ అయిపోయాయి. ఇంకెంచగా హ్యామీగా ఇలా టైంపాస్ తినేయడమే. దీంట్లో కొంచెం ఆయిల్ ఉంది, మనం పేపర్లో పెట్టేసి అట్లా పెట్టేసి అట్లా అన్నామనుకో అంతా ఇదైపోతుంది, బాగుంటుంది సూపర్గా. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు రెడీ చేసుకొని తినండి. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ ఇవి రెడీ చేస్తున్నా.